హలో అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి మనము అలంకృత శారీస్కి అయితే వచ్చేసామండి. ఈరోజు వచ్చేసి సూపర్ సూపర్ శారీస్ అయితే చూడబోతున్నామండి. వీళ్ళ దగ్గర ఏంటంటే స్పెషాలిటీ, మనకి తక్కువ బడ్జెట్లోనే చాలా మంచి శారీస్ అయితే చూపిస్తూ ఉంటారండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి kottapetలో Telephone Colony లో GNANA SARASWATI TEMPLE పక్కనే అయితే ఉంటుందండి. సో శారీస్ చూస్తున్నారు కదండి, ఫుల్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు. అండ్ శారీస్ అయితే ఏంటంటే మనకి చాలా తక్కువ బడ్జెట్లో ఉంటాయండి. మీరు ఒకసారి చూడండి, చూసి ఒకవేళ నచ్చితే కనుక ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి, లేదంటే షాప్నైనా విజిట్ చేయండి. ఎందుకంటే షాప్కి విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, స్టాక్ అయితే ఎప్పుడు కూడా ఫుల్ స్టాక్ ఉంటుందండి షాప్లో అయితే. సో ఎక్కడ కూడా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే కనుక పర్చేస్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to Alankrutha sarees. Okay, ఈ రోజు వీడియో అయితే కనుక మనకు న్యూ డిజైన్స్ fancy sarees అయితే కనుక చూడబోతున్నామండి. సో ఫ్యాన్సీ కలెక్షన్తో పాటు మీకు ప్యూర్ cotton sarees కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అండ్ ఫ్యాన్సీలో కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా న్యూ వెరైటీస్ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో శారీస్ అన్నీ కూడా కంప్లీట్లీ హోల్సేల్ ప్రైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయండి. మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. శారీస్ అమౌంట్ అక్కడ మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో వీడియోలో చూపించే శారీసే కాకుండా మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా అలంకృత శారీస్ అని యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta Telephone Colony GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుందన్నమాట. సో వెరైటీస్ అన్నీ కూడా ఒకసారి చూద్దామండి. సో ఫస్ట్ వెరైటీ కనుక మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. Green colour combination with pink తోటి కనుక saree అనేది ఉంటుంది. saree మొత్తం కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ప్లెయిన్గా అయితే కనుక ఉంటుందండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. టూ సైడ్స్ బార్డర్ అంతా కూడా వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ అండి. సో పైన అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా మనకు మ్యాంగో డిజైన్ స్టైల్ అయితే కనుక బుటీస్ అనేది కంటిన్యూగా బార్డర్లో ఉంటుంది. అండ్ మెయిన్ కింద బార్డర్ అనేది మనకు హైలైట్గా ఉంటుందండి. లెంతీ బార్డర్ అనమాట. పింక్ కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇక్కత్ డిజైన్ స్టైల్ అయితే కనుక బార్డర్ మొత్తం ఉంటుంది. సో పళ్ళు కూడా మీకు సేమ్ బార్డర్లో ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ డిజైన్ తోటి పళ్ళు పాట అనేది మీకు ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్గా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. ప్రైస్ అయితే కనుక మీకు seventeen hundred and seventy five rupees ఈ saree ప్రైస్ పడుతుంది. సో మెటీరియల్ అయితే కనుక చాలా బాగుంటుందండి, న్యూగా వచ్చిందనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు డార్క్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Red and blue colour combination ఒకటి, అండ్ ఇదైతే కనుక బ్లూ కలర్కి విత్ రెడ్ ఉంటుందండి. అండ్ ఇదొక కలర్ కాంబినేషన్, అన్నిటికి కూడా బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ అనేది ప్లెయిన్గా ఉంటుంది.
అండ్ ప్రైజెస్ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి. సింగిల్ పీస్ తీసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. ప్రైస్ అయితే కనుక seventeen hundred and seventy five rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక బెనారస్ ఫ్యాన్సీలోనే మనకు ట్రెండింగ్ బోర్డర్ ఉన్నటువంటి saree అయితే కనుక తీసుకున్నామండి. సో ఇది కూడా మనకు లుక్ వైజ్గా గ్రాండ్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ కూడా మనకు రేర్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. గ్రే కలర్కి with red colour combination border అనమాట. సో బార్డర్ అంతా ప్లెయిన్గా తీసుకొని ఈ విధంగా గోల్డ్ జరీ వివింగ్తో మనకు ట్రెండింగ్ బార్డర్ లాగా అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. సేమ్ లెంత్ బార్డర్స్ మనకు టూ సైడ్స్ కూడా ఉంటుందండి. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుందన్నమాట. కాపర్ జరీతోటి ఉంటుంది అండ్ సిల్వర్ జరీతోటి మనకు లైన్స్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో ఇదంతా ఫ్లవర్ డిజైన్ వీవింగ్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండి, రిచ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట, లెంతీగా ఉంటుంది, విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనేది ఉంటుంది. సో బ్లౌజ్ మొత్తం కూడా ఈ విధంగా బుటీస్ తోటి అయితే కనుక కంటిన్యూగా ఉంటుంది. అండ్ saree ప్రైస్ వచ్చేసరికి మీకు two thousand two hundred and fifty rupees పడుతుందండి. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో చూపిస్తున్నప్పుడే నచ్చితే కనుక ఆ కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి స్క్రీన్ మీద నెంబర్కి అయితే కనుక వాట్సాప్ చేయండి. అండ్ ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. సో లైట్ కలర్స్ ఉన్నాయి అండ్ డార్క్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇది ఒకటి onion pink colour combination with bottle green colour ఉంటుంది. అండ్ గ్రీన్ కలర్కి విత్ నావీ బ్లూ అనమాట. అన్నిటికీ బ్లౌజ్ ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంటుంది. saree కూడా లైట్ వెయిట్ ఉంటుందండి. And green colour combination with red ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి red and parrot green colour అండి. చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇది కనుక blue and pink colour combination. So price వచ్చేసరికి మీకు two thousand two hundred and fifty rupees మాత్రమే. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కనుక బెనారస్ ఫ్యాన్సీలోని ఇంకొక వెరైటీ తీసుకున్నామండి. సో ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. సో ఫస్ట్ కలర్ కాంబినేషన్ కూడా మీకు green and red colour combination saree అండి. సో టూ సైడ్స్ బార్డర్స్ అనేది మనకు ప్లెయిన్గా లెంతీగా బార్డర్స్ అనేది ఉంటాయి. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా లీఫ్ డిజైన్ బుటీస్ అనేది మీకు సేమ్ లెంత్లోనే saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ బుటీస్ అండి. అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు సింపుల్గా కడ్డీ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అనమాట, రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మీకు fourteen hundred and ninety five rupees పడుతుందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో ఫ్యాబ్రిక్ కూడా మీకు స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. కలర్స్ కూడా మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి navy blue with pink colour combination. And ఇది వచ్చేసరికి బేబీ పింక్ కలర్కి విత్ రెడ్ అండి. Only fourteen ninety five rupees పడుతుంది. అండ్ ఇదైతే కనుక green colour combination with bottle green colour and red and navy blue colour అండి. అండ్ ఇదైతే కనుక ఆనంద బ్లూకి విత్ రెడ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి ఆఫ్ వైట్కి విత్ రెడ్ అనమాట. సో కలర్స్ అయితే కనుక చాలా బాగున్నాయండి. కలర్స్ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. And pink and blue colour combination saree, grey with blue అనమాట. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
ఉంటుందన్నమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి. సో ఇది కనుక blue and red colour combination saree and మస్టర్డ్కి with red అండి. సో మీరు సింగిల్ పీస్ అనేది కూడా తీసుకోవచ్చండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపించడం జరుగుతుంది. శారీస్ అమౌంట్ ఒక్కటి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుందన్నమాట. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రాగా ఉంటాయండి. సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట. Only fourteen hundred and ninety five rupees మాత్రమే. అన్నిటికీ బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది. saree మొత్తం కూడా మీకు dark navy blue colour combination తోటి కనుక ఉంటుంది. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా pink colour combination batik print అనేది ఉంటుంది. అండ్ బార్డర్ వైజ్గా వచ్చేసరికి మీకు లెంత్గా తీసుకొని వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనమాట. saree మొత్తం కూడా మీకు ఈ విధంగా బాతిక్ ప్రింట్ తోటి కంటిన్యూగా ఉంటుంది. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా పళ్ళు పాటు లెంతీగా ఉంటుంది, బ్లూ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. saree ప్రైస్ వచ్చేసరికి మీకు seven hundred and seventy five rupees పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది కనుక బ్రౌన్ కలర్ కాంబినేషన్ saree అనమాట. సో దాని మీద ప్రింట్ అనేది మీకు కాంట్రాస్ట్గా ఉంటుంది ప్రతి saree కూడా. సో ఇది colour combination only seven seventy five rupees పడుతుంది. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి. సో మీకు ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇది ఒక డిజైన్ అనమాట. సో ఇందులో అయితే కనుక మీకు సిక్స్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో ఏదైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు చందేరి కాటన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. సో చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట, లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట, డార్క్ కలర్ ఉంటుంది. అండ్ బార్డర్స్ వచ్చేసరికి పీచ్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇదంతా బార్డర్ అంతా కూడా మనకు త్రిబుల్ బార్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. ఈ విధంగా ప్రింట్ అనేది ఉంటుంది with gold zari weaving border అనమాట. కడ్డీ బార్డర్లుగా సింపుల్గా ఉంటుంది. సేమ్ వీవింగ్ బార్డర్ అనేది మనకు టూ సైడ్స్ కూడా ఉంటుందండి. అండ్ మిడిల్ అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా స్మాల్ ప్రింట్ అనమాట, వైట్ కలర్ కాంబినేషన్ ప్రింట్ అనేది స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఉంటుంది. సో పళ్ళు వచ్చేసరికి మీకు ఈ విధంగా టూ కలర్ కాంబినేషన్ పళ్ళు అనమాట, లైన్స్గా అయితే కనుక డిజైన్గా ఉంటుంది. సో ఇది బ్లౌజ్ అనమాట, ప్లెయిన్గా ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసరికి మీకు eight hundred and fifty rupees పడుతుందండి. అండ్ ఇందులో కూడా కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. సో నె నెక్స్ట్ కలర్ వచ్చేసరికి pink colour combination with grey colour అయితే కనుక ఉంటుంది. అండ్ ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లోకి విత్ గ్రీన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి grey colour combination with pink అనమాట. అన్నిటికీ బార్డర్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఉంటుంది. ప్రైస్ అయితే కనుక ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ప్రైజెస్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. Green colour combination with yellow and light brown కలర్కి విత్ ఎల్లో ఉంటుంది. సో నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ తీసుకున్నామండి. సో లుక్ వైజ్గా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ కలర్ వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ తోటి కనుక saree ఉంటుందన్నమాట. సో మిడిల్ అంతా కూడా వచ్చేసరికి స్మాల్ పికాక్ బుటీస్ అనేది మనకు సేమ్ లెంత్లోనే కంటిన్యూగా ఉంటుంది. అండ్ బార్డర్లో అంతా వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ వీవింగ్ అనమాట. విత్ పికాక్ డిజైన్ అనేది మనకు కొంచెం బిగ్ సైజ్గా ఉంటుంది. సో కింద వచ్చిన బార్డర్ అనేది మనకు డబల్ బార్డర్ లాగా కనుక డిజైన్ తీసుకున్నాము. అండ్ పళ్ళు కూడా మీకు రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ నావీ బ్లూకి red colour combination opposite colour blouse అనేది ఈ విధంగా ఉంటుందండి. ఫ్యాన్సీ బ్లౌజ్ అనమాట. ప్రైస్ అయితే కనుక మీకు two thousand one hundred and fifty rupees పడుతుంది. అండ్ కలర్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. ఒక ఫోర్ కలర్స్ ఉన్నాయండి. సో ఇదైతే కనుక పి ఆనియన్ పింక్ కలర్ అనమాట. అండ్ డార్క్ రాణి పింక్ కలర్ ఉంటుంది. సో ప్రతిసారి కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చి ఇది ఒక కలర్ కాంబినేషన్. ఫైవ్ కలర్స్ ఉన్నాయి. సో మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నామండి. సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట. So red colour combination saree అనేది తీసుకున్నాము. సో దీని మీద అంతా కూడా వచ్చేసరికి ఈ విధంగా yellow colour combination cross design lines లాగా మనకు అంతా కూడా ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ బార్డర్ అంతా కూడా వచ్చేసరికి కొంచెం లెంత్గా తీసుకుని white colour combination batik print అనేది మనకు టూ సైడ్స్ కూడా ఉంటుందండి. సో ఇందులో ప్రతి saree కూడా పళ్ళు అనేది లెంత్గా ఉంటుందన్నమాట. రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు. సో ఈ విధంగా white colour combination batik print అనేది ఉంటుంది. అండ్ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఉంటుందండి. రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనమాట. Only seven seventy five rupees ఈ saree ప్రైస్ పడుతుందండి. అందులో అన్నీ కూడా ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ అయితే కనుక చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక గ్రీన్ కలర్ అండి, బ్రౌన్కి విత్ గ్రీన్ ఉంటుంది. అండ్ ఇది కనుక బ్లాక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి బ్లూ కలర్. అండ్ ఇది కనుక పింక్ కలర్ అండి. Only seven seventy five rupees పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ కూడా మనకు సాఫ్ట్ కాటన్లోనే ఇంకొక డిజైన్ తీసుకున్నామండి. సేమ్ ప్రైజే ఉంటుందన్నమాట. సెవెన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఈ saree ప్రైస్ పడుతుంది. సో కలర్ వైజ్గా వచ్చేసరికి మీకు sky blue colour combination with blue colour combination saree అనేది ఉంటుంది. సో మిడిల్ అంతా కూడా ఈ విధంగా షిబోరి డిజైన్ అనేది తీసుకుని బార్డర్లో అంతా కూడా బాందిని డిజైన్ అనేది మీకు బిగ్ సైజ్గా ఉంటుంది. ప్లెయిన్ బార్డర్ అనమాట ఇదంతా కూడా. సో దీనికి వచ్చిన పళ్ళు కూడా మీకు బాందిని డిజైన్ తోటి అయితే కనుక ఈ విధంగా బ్లూ కలర్ కాంబినేషన్ పళ్ళు ఉంటుంది. అండ్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. సో ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు సాఫ్ట్గానే ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. Only seven seventy five rupees అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో గ్రీన్ కలర్కి విత్ బ్రౌన్ కలర్ ఉంటుంది. And grey colour combination with maroon అండి. అండ్ ఇదైతే కనుక లెమన్ ఎల్లోకి విత్ మనకు డార్క్ గ్రీన్ కలర్ ఉంటుంది. అండ్ పింక్ విత్ మనకు మెజంతా పింక్ కలర్ అనమాట. సో టోటల్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం.
సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీ కనుక తీసుకున్నామండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకు రామ్ మ్యాంగో సారీస్ అనమాట. అండ్ కలర్ వచ్చేసరికి డార్క్ బ్లూకి with red colour combination saree అనేది ఉంటుంది. అండ్ మిడిల్ అంతా కూడా స్మాల్ బూటీస్ అనేది మీకు స్టార్టింగ్ ఎండింగ్ వరకు కంటిన్యూగా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ అండి, బూటీస్ తోటి కనుక ఉంటుంది. అండ్ బార్డర్స్ అనేది మీకు రెడ్ కలర్ కాంబినేషన్ బార్డర్తో డిజైన్ మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ కింద వచ్చిన బార్డర్ అంతా కూడా మీకు గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి వీవింగ్ బార్డర్ అనేది మనకు డబుల్ బార్డర్ లాగా ఉంటుంది. అండ్ పళ్ళు రెడ్ కలర్ కాంబినేషన్ పళ్ళు అండ్ డిజైనర్ బ్లౌజ్ అండి, లెంతీగా ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనమాట. Nineteen hundred and ninety five rupees అయితే కనుక saree ప్రైస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో డార్క్ కలర్స్ ఉన్నాయి. సో ఇది కనుక వైన్ కలర్ కాంబినేషన్కి with green colour and ఆనంద బ్లూ కలర్కి విత్ నావీ బ్లూ అండి. అండ్ మస్టర్డ్ కలర్ కాంబినేషన్కి విత్ బ్రౌన్ కలర్ ఉంటుంది. సో న్యూ ఫ్యాబ్రిక్ అండి, మీకు కలర్స్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి. Only nineteen hundred and ninety five rupees పడుతుంది. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అనమాట. నెక్స్ట్ వెరైటీ ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే కనుక తీసుకున్నామండి. Off white colour combination saree అనేది ఉంటుంది. అండ్ దీని మీద అంతా కూడా ఈ విధంగా red colour combination shibori design అనేది మనకు saree మొత్తం కంటిన్యూగా ఉంటుంది. అండ్ బార్డర్స్ వైజ్గా వచ్చేసరికి సింపుల్గా స్మాల్ బార్డర్స్ అనమాట. గోల్డ్ జరీ వీవింగ్తో ఒక ఫ్లవర్ డిజైన్ లాగా బార్డర్ అంతా కూడా ఉంటుంది. అండ్ పళ్ళు అంతా కూడా వచ్చేసరికి కడ్డీ పళ్ళు లాగా మీకు సింపుల్గా ఉంటుందండి. సో బ్లౌజ్ అయితే కనుక ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఉంటుంది విత్ హ్యాండ్ పర్పస్కి స్మాల్ బార్డర్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక మీకు స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ అయితే కనుక fourteen hundred and seventy five rupees పడుతుంది. సో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. saree మొత్తం ఆఫ్ వైట్ కలరే ఉంటుంది. సో దాని మీద ప్రింట్ అనేది మీకు కాంట్రాస్ట్గా ఉంటుందండి. సేమ్ కలర్ తోటి బ్లౌజ్ కూడా ఉంటుంది. సో ఇది కనుక మస్టర్డ్ ఎల్లో కలర్. సో కొన్ని డార్క్ కలర్స్ ఉన్నాయి, కొన్ని లైట్ కలర్స్ ఉన్నాయి అనమాట. Only fourteen seventy five rupees పడుతుంది. క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అండ్ ఇది ఒక కలర్. అండ్ ఇది కనుక డార్క్ గ్రీన్ కలర్ అండి. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కనుక బ్లూ కలర్. సో నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ కనుక మనకు బెనారస్ జార్జెట్ వెరైటీ కనుక తీసుకున్నామండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ saree అనేది ఉంటుంది. సో మిడిల్ అంతా కూడా మనకు షిబోరి డిజైన్ అనేది తీసుకున్నాము. విత్ ఫ్లవర్స్ డిజైన్ అనేది మనకు బిగ్ సైజ్ బంచెస్ లాగా డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. విత్ సిల్వర్ జరీ బుటీస్ అనమాట. saree మొత్తం కూడా సేమ్ ఇదే విధంగా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ అనేది మీకు డార్క్ కలర్ కాంబినేషన్ తోటి కనుక ఉంటుందండి. అంతా కూడా సిల్వర్ జరీ వీవింగ్ బార్డర్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అనేది మీకు ఈ విధంగా రిచ్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా లెంత్గా ఉంటుందండి. So purple colour combination dark colour ఉంటుంది. విత్ హ్యాండ్ పర్పస్ బార్డర్ అనేది ఉంటుంది. ప్రైస్ అయితే కనుక మీకు two thousand five hundred and fifty rupees పడుతుంది. అండ్ లుక్ వైజ్గా కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి. అండ్ కలర్స్ అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ అనమాట. సో ఇది కనుక లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. సో ఇది ఒక కలర్ కాంబినేషన్, బార్డర్ కలర్ అనేది మీకు కాంట్రాస్ట్గా ఉంది. అండ్ ఇది కనుక లెమన్ ఎల్లో.
సో ఇవనేది కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది, బార్డర్ కూడా చేంజ్ అనమాట. సేమ్ డిజైన్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. శారీస్ అమౌంట్ ఒకటి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాల్సి ఉంటుంది. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రాగా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. అండ్ నెక్స్ట్ వెరైటీ కనుక మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. లైట్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇందులో అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. So light onion pink colour combination saree అనేది తీసుకున్నాము. సో దీని మీద అంతా కూడా ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్తో మనకు స్మాల్ కాయిన్ బుట్ట లాగా ప్రింట్ అనేది saree మొత్తం ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్స్ అంతా కూడా సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది తీసుకుని మీకు గోల్డ్ జరీ వీవింగ్తో డిజైన్ మొత్తం కూడా ఉంటుంది. అండ్ కడ్డీ పళ్ళు అనేది ఈ విధంగా ఉంటుందండి. సో బ్లౌజ్ ఒకటి మీకు డిఫరెంట్గా ఫ్యాన్సీ బ్లౌజ్ అనేది ఉంటుంది. White colour combination flowers design print అనమాట. అండ్ ప్రైస్ అయితే కనుక twelve hundred and ninety five rupees ఈ saree ప్రైస్ అండి. సో ఫ్యాబ్రిక్ అయితే కనుక స్మూత్ అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఉంటుంది, లైట్ వెయిట్గా అనమాట. సో పీచ్ పింక్ కలర్ అనమాట ఇది. అండ్ లైట్ గ్రీన్ కలర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్ ఉంటుంది. And bottle green colour and peach పింక్లోనే light and dark colours ఉన్నాయన్నమాట. సో నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. Twelve hundred and ninety five rupees అండి. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు క్రేప్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకున్నామండి. విత్ బాందిని డిజైన్ ప్రింట్ అనేది saree మొత్తం కూడా ఉంటుంది. కలర్ వైజ్గా వచ్చేసరికి మీకు sky blue colour combination saree ఉంటుంది. అండ్ బోర్డర్స్ అంతా కూడా వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ బోర్డర్స్ అండి. గ్యాప్ బోర్డర్ లాగా డిజైన్ తీసుకున్నాము. సో మిడిల్ అంతా కూడా బాందిని డిజైన్తో పాటు సిల్వర్ జరీ వీవింగ్ బూటీస్ అనేది మనకు బిగ్ సైజ్గా మనకు saree మొత్తం కూడా కంటిన్యూగా ఉంటుంది. సో కింద వైపు బోర్డర్ వచ్చేసరికి గ్యాప్ బోర్డర్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు అనమాట. అండ్ సేమ్ డిజైన్ తోటి బ్లౌజ్ అనేది ఫ్యాన్సీగా ఉంటుంది అండ్ లెంతీగా కూడా ఉంటుందండి. సో ప్రైస్ అయితే కనుక nineteen hundred and seventy five rupees అనమాట. ఓన్లీ ఒక టూ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. సో ఇది కనుక red and black colour combination and ఇది వచ్చేసరికి బేబీ పింక్ కలర్కి విత్ బ్లాక్ అండి. ఓన్లీ త్రీ కలర్స్ ఉన్నాయి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా ఒకసారి చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ అయితే కనుక మనకు బెనారస్ ఫ్యాన్సీలోనే లైట్ వెయిట్గా ఉన్నటువంటి saree అయితే కనుక తీసుకున్నాము. Magenta pink colour combination saree అండి. saree డిజైన్ మొత్తం కూడా వచ్చేసరికి మనకు గోల్డ్ జరీ లైన్స్తో పాటు బాందని ప్రింట్ అనేది మనకు బిగ్ సైజ్గా saree మొత్తం కూడా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బోర్డర్స్ అంతా కూడా వచ్చేసరికి డబల్ బోర్డర్ లాగా కనుక డిజైన్ తీసుకున్నాము. గోల్డ్ జరీ వీవింగ్ ఉంటుంది అండ్ ఈ విధంగా వైట్ కలర్ కాంబినేషన్ డిజైన్ అనమాట. సో మెయిన్ కింద బోర్డర్ అనేది మీకు లెంత్గా ఉంటుంది. అంతా కూడా గ్యాప్ బోర్డర్ స్టైల్ అయితే కనుక డిజైన్ తీసుకున్నాము. కడ్డీ పళ్ళు అనేది ఈ శారీకి ఉంటుందండి. సో బ్లౌజ్ అనేది saree కలర్ కాంబినేషన్ అనమాట, విత్ లైన్స్ తోటి ఉంటుంది. అండ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది ఉంటుంది.
సో ప్రైస్ అయితే కనుక మీకు twelve hundred and ninety five rupees ఈ saree ప్రైస్ పడుతుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి. సో ఇది కనుక రెడ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది and Rama green colour and ఇది కనుక గ్రే కలర్ అనమాట. సో ప్రైస్ వచ్చేసరికి only twelve hundred and ninety five rupees పడుతుంది. సో వెరైటీస్ అన్నీ కూడా చూస్తారు కదండి. మీరు ఇంకా రెగ్యులర్గా చూడాలనుకున్నా కూడా ALANKRUTHA SAREES అనే యూట్యూబ్ ఛానల్ అయితే కనుక ఉంటుంది. సో ఒకసారి వాచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా షాప్ కానీ విజిట్ చేయాలనుకుంటే షాప్ అడ్రస్ వచ్చేసి Kothapeta Telephone Colony, GNANA SARASWATI TEMPLE పక్కకే ఉంటుంది.